అశోకుడు కళింగ యుద్ధం చేశాను, అశోకుడు కళింగ యుద్ధం చేశాను.
ఒరే, అసలు యుద్ధాలు ఎందుకు వస్తారా?
ఏమో నాకు మాత్రం ఏం తెలుసు, నాన్న అడుగుదా ఉండు. నాన్న, అసలు యుద్ధాలు ఎందుకు వస్తాయి?
ఇప్పుడు మీ అమ్మే ఉందనుకో, నాతో చెప్పా పెట్టకుండా 500 పెట్టి ఓ చీర కొన్నదనుకో.
నా మొహానికి అదొక్కటే తక్కువ.
<laughs> కంగారు పడకే, ఉత్తినే ఉదాహరణకు చెప్పాను.
ఉదాహరణకైతే మాత్రం ఎంత తోస్తే అంత అనకూడదండి. ఏనాడన్నా ఎరుగుదునా 500 రూపాయల చీర? ఎప్పుడు తెచ్చినా ముష్టి 35 రూపాయల వాయిల్ చీరలేగా.
ఆహా, లేకపోతే చీరి చీరాంబరాలు పట్టు పీతాంబరాలు చూసుకురమ్మంటావా?
పెళ్ళప్పుడు మా పుట్టింటి వాళ్ళు పెట్టిన చీరలు మొన్న మొన్నటి దాకా కట్టుకున్నాను. ఆ వాయిల్ చీరలైనా టంచన్ తప్పకుండా తీసురండి. ఒంటి మీద ఒక చీర, ఉతుకులో ఒక చీర, ఇదేగా నా బతుకు.
ఆహా, లేకపోతే బీరువాలో 100 చీరలను ట్రంకు పెట్టలో 50 చీరలు పెట్టడానికి మాదే సంస్థానం కాదు.
అందరిళ్లలో ఇలాగే ఉంటున్నారా?
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా?
మీకే ఉన్నట్టుంది పిచ్చి పిచ్చిగా.
పళ్ళు రాలకూడతాను అనుకున్నావు, మాటకి మాట చెప్తున్నావే.
రాలగొట్టండి, అదొక్కటేగా మీకు చేతనైంది.
నాన్న, అమ్మ, ఇంకా ఆపండి. యుద్ధాలు ఎలా వస్తాయో మాకు బాగా అర్థమైంది.
బాగా అర్థమైంది.
మాకు అర్థమైంది.